ఇప్పటికీ చెప్పలేకపోతున్నాను, కానీ ఈ మాట చెప్పక తప్పదు తల్లి. తల్లి, చివరికి జరగబోయేది ఇదే. 100% కూడా నీ మంచి కోసమే నేను చెప్తున్నాను, తప్పకుండా వినమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఏదో ఒక మంచి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, అది మన భవిష్యత్తుకు పునాదినివ్వడం కోసమే, మనం జీవితంలో ఒక గొప్ప స్థానంలో ఉండడం కోసమే, నలుగురితో మనం ఏ విధంగా ఉండాలో, నలుగురు బుద్ధులు మనస్తత్వాలు ఎలా ఉంటాయో, మనం చెడ్డ దారిలోకి వెళ్లకుండా ఒక మంచి మార్గాన్ని చూపించి మన ఎదుగుదలకు మన అదృష్టానికి కారణమయ్యే మాట అయి ఉంటుంది అని చెప్పి మనకి తెలుసు కదా. మరి అది వినే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి, ఎప్పుడైనా కానీ నీకు నేను ఏ మాట చెప్పినా, ఏ సందేశాన్ని అందించినా అది నా భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది అని చెప్పి నువ్వు నమ్ముతావు. ఎన్నో కష్ట సమయాలలో నా సందేశాలని నువ్వు ఆదర్శంగా తీసుకొని ఆ కష్టాల నుంచి బయటపడ్డావు. నీ యొక్క కుటుంబాన్ని బాగు చేసుకున్నావు. అలాగే ఇప్పటికీ కూడా నీ బాగు కోసమే ఒక మాట చెప్పక తప్పదు. కానీ చివరికి జరగబోయేది ఇదే. ఇప్పుడు నేను చెప్పే మాట 100కి 100% నీ మంచి కోసం మాత్రమే చెప్తున్నాను బిడ్డ. ఎప్పుడైనా కానీ కొన్ని విషయాలు జీవితంలో నీ ఎదుగుదలకి సహాయపడతాయి. అదే కొన్ని మంచి అలవాట్లు ఉన్నా కూడా అవి నీ భవిష్యత్తుని బంగారంలా చేయడానికి ఉపయోగపడతాయి. ఒకవేళ పొరపాటున నువ్వు చెడుదారి పట్టావు అంటే ఆ చెడ్డ దారి నీ భవిష్యత్తుని నాశనం చేస్తుంది. ఆ చెడ్డదారిలో కొంత దూరం పోయిన తరువాత ఇది చెడ్డదారి అని చెప్పి నీకు తెలిసినప్పుడు, అయ్యో నేను చెడు దారిలోకి అడుగు పెట్టేశానే, ఇప్పుడైనా నా దారిని మార్చుకోవాలి అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడు, నీ దారి మార్చుకునే ప్రయత్నం కనుక నువ్వు చేస్తే, అప్పుడు మంచి దారిలోకి అడుగు పెడితే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు నీ దారిని మంచిగా మార్చడం కోసమే కొన్ని మాటల్ని చెప్తాను. ఇవి నీ భవిష్యత్తుకి బంగారు బాటను వేస్తాయి. జాగ్రత్తగా విను బిడ్డా. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ నీకు కొంచెం చెడు చేస్తే, అబ్బా వీళ్ళు నాకు చెడు చేశారు, ఏదో ఒక సమయం నాకు రాకపోతుందా, మళ్ళీ వాళ్ళకి నేను చెడు చెయ్యకపోతానా అని చెప్పి నువ్వు అనుకుంటావు. అవునా కాదా? కానీ అది చాలా చాలా పెద్ద తప్పు తల్లి. ఎందుకంటే ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే భగవంతుడు వాళ్ళకి ఏం చెయ్యాలో బాగా తెలుసు. కాబట్టి వాళ్ళు చెడు చేసి ఆనందంగా ఉండొచ్చేమో, కానీ కొంతకాలమే, తరువాత వాళ్ళు తప్పక దైవం చేత శిక్షింపబడతారు. బిడ్డ, కొలనులో నీరు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక రాయిని తీసుకొని వెళ్ళి ఆ నీళ్ళ మీద అలా వేసేయి. అలా వేస్తే ఆ రాయి వల్ల ఆ యొక్క నీటిలో అలజడులు వస్తాయి. అంటే ఆ నీళ్ళన్నీ కూడా కదిలిపోతాయన్నమాట. అలా ఆ నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి మళ్ళీ నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. చూసావా? అలా రాయి మాత్రం అడుగునే ఉంటుంది. అలాగే నిన్ను చెడగొట్టాలని చెప్పి ఎంతమంది ప్రయత్నించినా కూడా వారు ఎప్పుడూ కూడా నీ కిందే ఉంటారు, నువ్వు చెడిపోనంత వరకు. అర్థమైందా బిడ్డ? ఎప్పుడైనా కానీ కాలం ఎప్పుడు మంచివారికి తోడుగా నిలబడకపోయినా కానీ దైవం మాత్రం ఎప్పుడూ కూడా మంచివారికి మాత్రమే తోడుగా ఉంటాడు. ఆలస్యం కావచ్చేమో, కానీ ఇది పచ్చి నిజం అన్నమాట నువ్వు గుర్తుంచుకో. ఇక దైవాన్ని ఎప్పుడూ కూడా నిందించకు బిడ్డా. నేడు అంటే ఈరోజు కష్టపడితేనే రేపు సులువుగా ఉంటుంది. ఇది నా కల కాదు, ఇది నా బాధ్యత అని చెప్పి నువ్వు చేసుకున్నప్పుడే నీ కల ఎప్పటికైనా నిజమవుతుంది. నీలో నెగిటివిటీ ఉంటుంది కదా, నేను ఆ నెగిటివిటీకి జై కొట్టను, నేను ఎప్పుడూ కూడా పాజిటివిటీకే జై కొడతాను అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితం చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఒక చిన్న మెట్టు వేస్తాను అని చెప్పి అనుకో. అలా వేసినప్పుడే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పేర్చుకుంటూ పోతావు. చివరికి నువ్వు ఎవ్వరూ కూడా ఊహించలేనంత ఎత్తుకు ఎదుగుతావు అన్న విషయాన్నైతే తప్పకుండా నువ్వు గుర్తుంచుకో. ఇది సాధ్యమే, ఎందుకంటే ఇది నేను చెయ్యగలను కాబట్టి, ఇది నాకు ఖచ్చితంగా, నాకు కాదు నాకే మాత్రం, నాకు మాత్రమే ఇది సాధ్యమని చెప్పి నువ్వు అనుకుంటే నువ్వు ఏదైనా సాధించగలవు. నువ్వు మాత్రమే సాధించగలవు. బిడ్డ, ఎలా బ్రతకాలో తెలియక భయపడకు. ఎందుకంటే గూటిలో కొన్ని పక్షులుంటాయి కదా, నువ్వు చూసే ఉంటావు కదా ఆ పక్షులని. ఆ పక్షులు రోజు కూడా ఉదయాన్నే లేచి గింజలని అంటే గింజలను ఎక్కడ గింజలు కనపడితే వాటిని తిందామా, మా మళ్ళీ కొన్ని గింజల్ని వాటి బిడ్డలకి తీసుకొద్దామా అని చెప్పి గూటి నుంచి బయలుదేరి వెళ్తాయి. అలా గూటి నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు గింజలు ఎక్కడుంటాయో వాటికి తెలుసా? తెలీదు. వాటి యొక్క ఆహారం కోసం వెతుకులాట మొదలు పెడుతూ ఉంటాయి. అలా ఎక్కడ గింజలుంటాయో కూడా తెలియకుండానే ఎగురుకుంటూ పోతాయి కదా. అలాగే మన జీవితం కూడా ప్రయత్నం చెయ్యాలి. మనకి కూడా ఏం తెలీదు, ఏం చెయ్యాలో, ఎలా మొదలు పెట్టాలో, అది సక్సెస్ అవుతుందో లేదో ఏది తెలీదు. కానీ ప్రయత్నం చేస్తేనే జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతావు. ఏదో కొంచెం నలిగావు అని చెప్పి అందరికీ ఏదో నువ్వు కోల్పోయినట్లుగా, ఏదో నీ జీవితం అంతా కూడా అయిపోయినట్లుగా అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కరెన్సీ నోటు ఉంటుంది కదా, అది కూడా నలుగుతుంది. 100 రూపాయల నోటైనా, 1000 రూపాయల నోటైనా, 2000 రూపాయల నోటైనా బాగా వాళ్ళ జేబుల్లో వీళ్ళ జేబుల్లో నలిగిపోతుంది. నలిగినంత మాత్రాన ఇది నలిగిపోయిందే అని చెప్పి 2000 రూపాయల నోటుకి మనం రూపాయి విలువని కడతామా? 2000 రూపాయల నోటు ఎప్పటికైనా నలిగినా కూడా 2000 రూపాయల నోటే. అర్థమైంది కదా? దాని విలువ మాత్రం తగ్గదు. అలాగే మనిషి ఏదో ఎప్పుడన్నా ఒకసారి కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి. అంత మాత్రాన నువ్వు నలిగినంత మాత్రాన నీ విలువ తగ్గుతుందా చెప్పు? మనిషి ఓడిపోయినంత మాత్రాన జీవితం కూడా ఆగిపోదు. ఒక మాట గుర్తుంచుకోవాలి. ఇంత చెప్తున్నారు కదా బాబా, ఏదైనా సాధించాలి, ఎంతైనా సాధించాలి, బాగా సంపాదించాలి అని చెప్పి అనుకుంటున్నావా? అయితే విను, 7 తరాల కోసం ఎంత సంపాదిస్తే ఏం లాభం? రెండో తరానికి నువ్వు కట్టిన ఇంట్లో నువ్వు నీ యొక్క ఫోటో పెట్టడానికే ఇష్టం ఉండనప్పుడు, మూడో తరానికి నీ పేరు గుర్తు పెట్టుకునే అంత ఇష్టం లేనప్పుడు నువ్వు ఎంత సంపాదించి ఏం సుఖం? సంపాదన మానేయమని చెప్పి నేను చెప్పడం లేదు. మితిమీరి సంపాదించడం మానేయడం అంటే మితిమీరి ఇక ఆ తిండి ఎప్పుడు తింటున్నావో కూడా తెలియకుండా, ఎప్పుడు నిద్రపోతున్నావో కూడా తెలియకుండా, అసలు కొంతమంది అయితే నిద్ర లేకుండా రాత్రి పగళ్ళు కష్టపడి డబ్బే జీవితం, డబ్బే లోకం, డబ్బే ఇది అని చెప్పి 24 గంటలు రోజులో ఉంటే 22 గంటలు సంపాదించే పనిలోనే స్ట్రెస్, ఒత్తిడి, రోగాలు వచ్చినా వచ్చినప్పటికీ కూడాను పని మాత్రం ఆపరనమాట. ఎప్పుడైనా కానీ అవసరానికి కావలసినంత సంపాదించుకుంటే సరిపోతుంది. మితిమీరి ఆశపడడం, మితిమీరి సంపాదించుకోవడం మానేయడమే ఉత్తమం. ఎందుకంటే ఇటువంటివి చెప్తే కంటే కూడా అనుభవిస్తేనే తెలుస్తుంది దాని యొక్క విలువేంటో. బిడ్డ, ఎప్పటికైనా కానీ ఆదాయం కంటే ఖర్చు తక్కువగా ఉండాలి, పొదుపు ఎక్కువగా ఉండాలి. ప్రతి నెల కూడా నీ యొక్క పొదుపుని ఒక లక్ష్యంగా 10 రూపాయల్లో నువ్వు 8 రూపాయలు ఖర్చు పెట్టుకున్నా 2 రూపాయలైనా కానీ పొదుపు చెయ్యాలి నేను అని చెప్పి లక్ష్యంగా పెట్టుకో. నిరంతరంగా కూడా ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి అని చెప్పి అనుకో. టైం యొక్క విలువ అంటే సమయం యొక్క విలువని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. తక్కువలో ఎక్కువ చెయ్యాలి అంటే తక్కువగా మాట్లాడుతూ ఎక్కువగా పని చేయాలి. తక్కువ సమయం ఉన్నా కానీ తెలివిగా ఆ తక్కువ సమయాన్ని నువ్వు ఎక్కువగా ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. తక్కువగా జనాలు ఉన్నప్పటికీ కూడా నీ విలువ ఎక్కువగా పెంచుకునేలా చేయాలి. ఇలా ఏదైనా కూడా నీ యొక్క తెలివితేటల మీదనే ఆధారపడి ఉంటుంది తల్లి. నువ్వు ఎదగాలి అన్నా కూడా, నువ్వు పడిపోవాలి అన్నా కూడా, నీకు మంచి జరగాలి అన్నా కూడా, లేదా నీకు చెడు జరుగుతుంది అన్నా కూడా, ఒక బిజినెస్లో నువ్వు సక్సెస్ అవ్వాలి అన్నా కూడా, ఒక బిజినెస్లో నువ్వు ఫెయిల్ అవ్వాలి అన్నా కూడా, ఏదేమైనప్పటికీ కూడాను జరిగేది నష్టమైన, కష్టమైన, దుఃఖమైన, గెలవటమైనా, ఓడిపోవడమైనా ఏదైనా కానీ ప్రయత్నం మాత్రం మానుకోకూడదు. ప్రయత్నించాలి. అది నీ శక్తి కొలది ప్రయత్నించాలి. నీ శక్తిని మించి ఏది కూడా చేయకూడదు బిడ్డ.
ఈ ఉన్న జీవిత కాలం ఏదైతే ఉందో అది చాలా చాలా చిన్న తల్లి. ఎప్పుడు ఎవరు ఎలా పోతారో కూడా తెలియదు. అది విధి వ్రాత. ఆ యొక్క విధి వ్రాతని మార్చడం అనేది నీ వల్ల కాదు. ఆ యొక్క విధి వ్రాతని మార్చడం చివరికి నా వల్ల కూడా కాదు. బిడ్డ, ఒక్కసారి ఈ జీవితం అంటే ఏంటి అని చెప్పి కళ్ళు మూసుకొని ఆలోచించుకో. ఈ జీవితంలో గతంలో నీకు ఎన్నో చేదు జ్ఞాపకాలున్నాయి అని కాదు, నువ్వు భవిష్యత్తులో ప్రతి క్షణాన్ని ఎంత సంతోషంగా ఆస్వాదిస్తున్నావు అన్నదే ఇక్కడ ముఖ్యం తల్లి. బిడ్డ, సంతోషంగా బ్రతకడం నేర్చుకో, ఆనందంగా ఉండడం నేర్చుకో. ఎవరో ఏదో అంటున్నారు, ఎవరో ఏదో చేస్తున్నారు, అయ్యో నేను ఇలా ఉంటే వాళ్ళేమన్నా అనుకుంటారేమో, నేను ఈ మాట మాట్లాడితే వాళ్ళేమన్నా అనుకుంటారేమో, నువ్వు వారికి సహాయపడుతూనే ఉండాలేమో, వారు నీకు అన్యాయం చేసినా కూడా నువ్వు వారికి న్యాయమే చెయ్యాలేమో, లేకపోతే వాళ్ళు నాతో పలకరేమో, ఇటువంటివన్నీ కూడా మనసులో పెట్టుకోకూడదు తల్లి. బిడ్డ, ఎన్నో అనారోగ్య సమస్యలతోటి సతమతమవుతున్నప్పటికీ కూడాను ఒక పక్క ఈ యొక్క మానసిక వేదన నీ అనారోగ్య సమస్యలకు 80% అవుతుంది కారణం. కాబట్టి ఎప్పటికీ నేను చెప్పలేకపోతున్నా, కానీ చెప్పక ఇప్పటికైనా తప్పడం లేదు. బిడ్డా, నువ్వు ఇలాగే ఉంటే కనుక నీ జీవితంలో నువ్వు ఏది కూడా సాధించలేవు. నలుగురిలో అవమానాలు, చివరికి ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత నువ్వు ఎందుకు పుట్టానా భగవంతుడా అని చెప్పి అనుకునే రోజు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ తెలుసుకో, లేకపోతే 100% నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నట్లవుతుంది. తెలివిగా ఉండు, తెలివిగా ఆలోచించు, తక్కువగా మాట్లాడు, ఎక్కువగా పని చేసుకో, మనసుని ప్రశాంతంగా ఉంచుకో, ఆనందంగా ఉండు. నీకు నువ్వే ముఖ్యమని చెప్పి తెలుసుకో. కుటుంబంలో కలహాలకి కారణం ఎదుటి వారి నుంచి నువ్వు ఏదో కోరుకుంటున్నావు, వారిలో మార్పునో లేదా వారు ఇలాగే ఉండాలి, వారు నేను చెప్పినట్లే వినాలి, ఇటువంటివన్నీ కూడా ఆలోచిస్తున్నావు. కానీ నీ నుంచి వారు ఏం కోరుకుంటున్నారు? నిన్ను మనిషిలాగానే లెక్క చేయనప్పుడు వారి గురించి అంత ఆలోచన ఎందుకు? నీ గురించి నీకు ముఖ్యం కదా, నీ ఆరోగ్యం నీకు ముఖ్యం కదా, నీ ప్రశాంతత నీకు ముఖ్యం కదా. ఇప్పటికైనా తెలుసుకోకపోతే మానసికంగా ఇప్పటికే సగం చచ్చిపోయావు. తరువాత పూర్తిగా నీ జీవితంలో అనారోగ్య సమస్యలు నిండిపోయినప్పుడు నిన్ను కనీసం పాపం అని కూడా అనని వాళ్ళ కోసమా ఇంత బాధపడ్డాను, నన్ను కనీసం మనిషిలాగా గుర్తించని వాళ్ళ కోసమా ఇంత ఆలోచన చేశాను అని చెప్పి కనీసం నా కడుపున పుట్టిన బిడ్డల కోసమైనా నాలో మార్పు రాలేదే అని చెప్పి వేదన చెందే రోజు వస్తుంది. ఆ వేదన చెందే రోజు రాకూడదు అని చెప్పి ముందుగానే హెచ్చరిస్తున్నాను. మార్పు రావాలి, నీలోనే రావాలి, నీ మనసులో రావాలి, నీ ఆలోచనలో రావాలి. నీ సంతోషం నీ చేతుల్లోనే ఉంది అన్న విషయాన్ని ఎప్పటికీ మర్చిపోకు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైకే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తే ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకు ప్రతిరోజు కూడా వస్తాయి. ఎన్నో వృధా వీడియోలు చూస్తూ ఉంటారు, కానీ మనిషిలో మార్పు రావడం కోసం బాబాగారు స్వయంగా ఒక గురువు రూపంలో మనకు అందించే వీడియోలు చూడడం వల్ల మీ జీవితాన్ని మీరే బంగారు బాటలోకి మార్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ బాబాగారి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.